శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అద్భుతానంద వారణాసిలో. లాటు మహారాజ్ తన జీవితపు చివరి ఎనిమిది సంవత్సరాలను వారణాసిలో గడిపారు. ఆయన మొదట రామకృష్ణ అద్వైత ఆశ్రమంలో కొంతకాలం గడిపి తరువాత వేర్వేరు చోట్ల నివసించారు. ఆయన తన సమా తన సహజ స్వభావంలో తరచూ ధ్యానంలో మునిగిపోయి ఉండటం వల్ల ఆయన భోజనానికి ఎప్పుడూ ఒక నియమిత వేళలు ఉండేవి కావు. కలకత్తాకు చెందిన జిల్లా కోర్టు జడ్జి లాటు మహారాజ్కి పరమభక్తుడు అయిన బిహారీలాల్ సర్కార్ స్వామి వద్దకు తరచూ వచ్చేవారు. బిహారీలాల్ ఆయన గురించి ఇలా వ్రాశారు. ఆయన దైనందిన కార్యక్రమంలో ఏ విధమైన క్రమం ఉండేది కాదు. అది చూస్తే ఆయన ఒక పట్టణంలో ఉన్నారో లేక అడవిలో ఉన్నారో ఎవరూ చెప్పలేకపోయేవారు. ఈరోజు రాత్రి పది గంటలకు, రేపు రాత్రి పన్నెండు గంటలకు, ఆ మరునాడు ఉదయం మూడు గంటలకు, ఈ విధంగా ఆయన ఇష్టం వచ్చిన సమయాల్లో భోజనం చేసేవారు. ఆయన దినచర్యల చాలా అస్తవ్యస్తంగా ఉండేవి. ఆయన సేవకుడు ఎప్పుడు ఆయన ధ్యానంలో నుంచి లేస్తారో, ఎప్పుడు ఆయనకు భోజనం చేసి పెట్టాలనో పెట్టాలోనని ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండాల్సి వచ్చేది. ఒక్కొక్కసారి ఉదయం ఒంటి గంటకు ఆయన లేచి ఏ కారణం లేకుండా ఎవరిని ఉద్దేశించకుండా తిట్టడం ప్రారంభించేవారు. ఇతరులు ఇతరులకు ఇది ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ సన్నిహితులైన వారికి ఆయన తన మనస్సు మనస్సును ఏదో ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితి నుంచి క్రిందకు తేవటానికి కష్టపడుతున్నారని తెలి తెలిసేది. వారణాసిలో ఆ విధమైన ఆధ్యాత్మిక సాధనలు చేయటం చూచి లాటు మహారాజ్తో ఒక భక్తుడు ఇలా అన్నాడు, మహారాజ్, మీరు శ్రీరామకృష్ణులను చూశారా? చూశారు. ఆయనకు చాలా కాలం సేవ చేశారు. కలకత్తాలో గంగానది ఒడ్డున అంత తపస్సు చేశారు. అయినా ఈ వార్ధక్యంలో కూడా ఎందుకంత కఠినమైన తపస్సు చేస్తున్నారు? అందుకు లాటు మహారాజు ఇలా సమాధానం చెప్పారు. నీకు తెలుసా, అత్యున్నత స్థితిని పొందటానికి గురుదేవులను దర్శించటం, ఆయనకు సేవ చేయటం సరిపోవు. అది అంత సులభం కాదు. దై దైవానుభూతికి స్వయం కృషి, దైవకృప రెండూ కావాలి. దైవకృపను అంటిపెట్టుకుని ఉండటము అంత సులభమా? దైవకృప అవధి గల పరిమాణం గలదా? దైవకృపను ఒకసారి సాధిస్తే అది ఎప్పటికీ సాధకుని ప్రశాంతంగా ఉంచుతుందని భావిస్తున్నావా? దైవకృప అనంతమైనది. ఆయన ఎన్ని రకాలుగా తన కృపను చూపిస్తారో ఎవరికెరుక? వారణాసిలో లాటు మహారాజ్ తన వద్దకు వచ్చిన వారందరికీ ఎప్పటిలాగే బోధించటం కొనసాగించారు. ఆయన తాను కష్టపడి ఆర్జించిన ఆధ్యాత్మిక విధులను ఎటువంటి అమరికలు అరమరికలు లేకుండా అందరికీ పంచిపెట్టేవారు. గురుదేవుల గృహస్థ భక్తుడొకరు ఒక ఉత్తరంలో లాటు మహారాజ్కు తన ప్రేమను తెలియచేశారు. లాటు మహారాజ్ ఇలా అన్నారు, ఒకరికి తన ప్రేమను తెలియచేయటం అంత సులభమైన విషయమా? నిజంగా ప్రేమను అందించాలంటే దానికి చాలా ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవసరం. సాధారణ మానవులకు ప్రేమ గురించి ఏం తెలుసు?
భగవంతుడు మాత్రమే నిజంగా ప్రేమించగలడు. ఆత్మజ్ఞానులు మాత్రమే ప్రేమను అందివ్వగలరు. ఇంకొకసారి ఇలా అన్నారు, మీ ప్రేమ ప్రాపంచిక బంధాల నుంచి తయారవుతుంది. కుక్కలు కలిసి ఆడు ఆడుకుంటున్నాయి, కానీ ఆహారం కోసం పోట్లాడుకుంటాయి. మీ ప్రేమ అటువంటిది. మీరు ఒకరినొకరు కౌగలించుకుని తీయని మాటలు చెప్పుకుంటారు. అయితే ఎవరైనా మీ స్వ స్వ స్వలాభానికి అడ్డు తగిలితే మీరు కోపం తెచ్చుకొని అతన్ని కొట్టడానికి కూడా తయారవుతారు. అటువంటి ప్రేమను చూపవద్దు. ఒకరోజు కొందరు భక్తులు దైవ పూజను గురించి మాట్లాడుతున్నారు. లాటు మహారాజ్ వారితో ఇలా అన్నారు. పూజ అంటే ఏమిటో మీకు తెలుసా? ప్రతిదీ దేవునికి చెందినప్పుడు ఆయనకు దేన్ని అర్పిస్తాము? కానీ గురుదేవులు మాతో ఇలా చెప్పేవారు. ఒకసారి ఒక ధనికుడు తన తోటను చూడటానికి వెళ్ళాడు. అక్కడి పనివాళ్లు పనిలో నిమగ్నమై ఉండటం చూశాడు. తోటమాలి ఆయన వద్దకు వచ్చి ఒక పండిన బొప్పాయి పండును ఇచ్చి, అయ్యా, ఈ పండును మీకోసం నిన్న నిన్న కోయించాను, దయచేసి తీసుకోండి అన్నాడు. ఆ యజమానికి ఆ తోట, ఆ చెట్లు, ఆ పండు అన్నీ తనవేనని తెలుసు. అయితే తోటమాలి ప్రేమకు ఆయన సంతోషించాడా? పూజ కూడా అలాంటిదే. అయితే తోటమాలి ప్రేమకు ఆయన సంతోషించ సంతోషించడా? పూజ కూడా అలాంటిదే. ఇంకొక భక్తుడు ఒక సర్వసాధారణమైన ప్రశ్న వేశాడు. దేవుని చూడకుండా ఆయనను ప్రేమించటం, ఆయన వద్ద శరణాగతిని పొందటం ఎలా సాధ్యం? అందుకు లాటు మహారాజ్ ఇలా చెప్పారు. ఒక వ్యాపార సంస్థ అధికారికి అతన్ని ఎప్పుడూ చూడకుండానే ఉద్యోగానికై మీ దరఖాస్తులు పంపటం లేదా? ఆ అధికారితో మీ ముఖాముఖి కలయిక ఆయనకు మీరు పంపిన దరఖాస్తుపై ఆధారపడి ఉంటుంది. కనుక మీరు మీ దరఖాస్తుని ఇలా వ్రాస్తారు: మహాశయ, నన్ను దయచేసి ఆ ఉద్యోగంలో నియమించండి. నేను సంతోషంగా తమకు సేవ చేయగలను. నేను నీకు నేను మీకు అచంచలమైన విధేయత కలిగి ఉండగలను ఇత్యాదులు. మీరు ఇదంతా అధికారిని చూడకుండానే వ్రాస్తారు కదా. అదేవిధంగా మీరొక దరఖాస్తును దేవునికి పంపండి. అయితే ఈ దరఖాస్తును కాగితంపై కాక మనస్సు అనే కాగితంపై వ్రాయాలి. ఓ దేవా, నేను నీ నీ నామం ఎన్నటికీ మరువ మరువకుందునుగాక. నువ్వే నాకు గతి. నాకు నీ సేవ చేసే భాగ్యం ఇచ్చి నా అహంకారాన్ని, సందేహాలను తొలగించు. నువ్వే నా యజమాని, గురువు, తల్లి, తండ్రి, సర్వము నీవే. నేను నీ బిడ్డను. నన్ను నీ చేతిలో పనిముట్టుగా చేసుకో. నన్ను నీ మాయలో ముంచివేయకు. ఓ నా ప్రియమైన దేవా, నేను నిన్ను చూడలేదు, నీ పేరు మాత్రమే విన్నాను. దయచేసి నన్ను నీ వాణ్ణి చేసుకో. ఈ విధంగా నువ్వు రోజు ప్రార్థన చేయాలి. అప్పుడే ఆయన తన కృప నీపై పం పరుపుతాడు.
ఆయన జీవితపు అంత్యకాలంలో ఒక భక్తుడు ఆయనను, ఇప్పుడు మీరు ఈ ప్రపంచం ఒక భారమని భావిస్తున్నారా అని అడిగాడు. అందుకు ఆయన ఈ విధంగా సమాధానం చెప్పారు. చూడు, గంగానదిలో నువ్వు లోతుగా మునిగితే నీ మీద కొన్ని వేల పౌండ్ల బరువు ఉన్న నీరు ఉన్నా నీకు దాని బరువు తెలియదు. అదేవిధంగా నువ్వు దేవుని సృష్టిలోనికి దూకినా ఆయనకు అంటిపెట్టుకుని ఉంటే నీకది భారం అనిపించదు. అప్పుడు ఈ ప్రపంచం ఆనందమయమవుతుంది. మహాసమాధి. చివరి రోజుల్లో క్రమంగా ఆయన ప్రపంచం నుంచి మరలిపోయి అంతర్ముఖులైనారు. ఆయన జనంతో కొద్ది కొద్దిగా మాత్రమే మాట్లాడటానికి ఇష్టపడి అది కూడా ఉన్నతమైన విషయాల గురించే మాట్లాడసాగారు. అంతకు అంతవరకు బలంగా ఉన్న ఆయన శరీరం వృద్ధాప్యం వలన అనేక సంవత్సరాల తీవ్ర తపశ్చర్యల ప్రభావం చేత భౌతిక ప్రపంచం పట్ల ఆయన నిర్లక్ష్య ధోరణి చేత క్రమంగా బలహీనమైంది. ఆఖరి కొద్ది సంవత్సరాలు ఆయన మధుమేహ వ్యాధితోనూ ఇతర రోగాలతోనూ బాధపడ్డారు. ఆయన జీవితం ఆఖరి సంవత్సరంలో ఒక్కసారి ఆయన కాలి మీద కురుపు లేచింది. ఆయన దాని గురించి సరైన శ్రద్ధ తీసుకోకపోవటంతో క్రమంగా అది కుళ్ళిపోవటం ప్రారంభించింది. ఒక భక్తుడు కలకత్తా నుంచి తోడ్కొని వచ్చిన ఒక వైద్యుడు దానికి శస్త్రచికిత్స చేసి తాత్కాలికంగా ఆ కురుపును పెరగకుండా ఆపారు. శస్త్రచికిత్స తర్వాత ఆ భక్తుడు కొన్ని వారాలు అక్కడే ఉండి లాటు మహారాజుకు సేవ చేశాడు. ఒకరోజు ఆ భక్తునితో లేశమాత్రమైన గర్వాన్ని గమనించిన గమనించిన లాటు మహారాజ్ అతడితో ఇలా అన్నారు. నువ్వు నాకు సేవ చేస్తున్నప్పటికీ దాని గురించి ఇతరుల వద్ద ప్రగల్భాలు పలకవద్దు. దేవుణ్ణి, గురువును, రోగాలను అత్యంత ప్రేమతోనూ వినయంతోనూ సేవించాలని గుర్తుంచుకో. ఆ సమయంలో రామకృష్ణ మిషన్ సేవాగృహములో నివసిస్తున్న తురియానంద స్వామి తరచూ ఆయనను దర్శించటానికి వచ్చి ఆయన ప్రక్కనే సుమారు ఒక గంట సేపు మౌనంగా కూర్చునేవారు. ఒకరోజు ఒక భక్తుడు ఆ స్వామిని, మీరిలా మౌనంగా ఎందుకు కూర్చుంటారు? లాటు మహారాజ్ మీతో మాట్లాడటం లేదు కదా అని ప్రశ్నించారు. అందుకు తురియానంద స్వామి ఇలా సమాధానం చెప్పారు. లాటు మహారాజ్ దాదాపు అన్ని వేళలా ధ్యానంలో మునిగి ఉంటారు. ఆయన నాతో ఎలా మాట్లాడగలరు? అందువల్ల ఆయన ప్రక్కన మౌనంగా కూర్చొని ఆయన పవిత్ర సాంగత్యంలో ఆనందాన్ని పొంది వెళ్ళిపోతాను. కలకత్తా నుంచి శారదానంద స్వామి కూడా ఆయనను దర్శించటానికి వచ్చారు. ఆయన లాటు మహారాజ్ పాదధూళి తీసుకుని, ఓ సాధువు, ఎలా ఉన్నావు అని అడిగారు. లాటు మహారాజ్ శరీరాన్ని కలిగి ఉండటం చాలా కష్టమని సమాధానం చెప్పారు. తర్వాత మరొక సన్యాసి శారదానంద స్వామిని, మహారాజ్, మీరు లాటు మహారాజుకు ఎందుకు ప్రణామం చేశారని అడిగాడు. ఆ స్వామి ఇలా చెప్పారు. మా అందరికన్నా ముందు లాటు మహారాజ్ గురుదేవుల వద్దకు వచ్చారు. సన్యాస శిష్యులలో ఆ విధంగా ఆయన అందరికన్నా పెద్దవాడు. ఆయనకు ప్రణామం చేస్తే తప్పేమిటి? మానవ సంబంధాలన్నింటినీ క్రమంగా లాటు మహారాజ్ త్రెంచి వేసుకున్నారు. అనేకసార్లు ఫలానా మనిషి యొక్క మాయను విడిచిపెట్టాను అని ఆయన అనటం భక్తులు విన్నారు. ఆయన ఏమంటున్నారో వారికి అర్థం కాలేదు. ఆయన్ను అడిగినప్పుడు, ఈ భక్తుల బరువు బాధ్యతలను నేను ఎల్లకాలం మోయవలసిందేనా? నేను నా మనస్సును వెనక్కి మరల్చుకున్నప్పుడు వారి గురించి మరి ఆలోచించను అని అన్నారు. ఆ విధంగా ఆయన ప్రత్యక్షంగా శిష్యులను అంగీకరించకపోయినా ఇతరుల సుఖదుఖాలలో నిజంగా పాలు పంచుకునే వారిని గమనించవచ్చును. లాటు మహారాజ్ ఒకరోజు దేవునితో మనం మూడు రకాలైన సంబంధాలను కలిగి ఉండవచ్చు. అవి నా దేవుడు, నేనే దేవుడు, నేను దేవుడ దేవుని వాడను. వీటిలో ఆఖరి సంబంధం అత్యు అత్యుత్తమైనది అత్యుత్తమమైనది, ఎందుకంటే అది అహంకారాన్ని కలిగించదు అన్నారు. మరొక రోజు శ్రీరాముని పరమభక్తుడైన హనుమంతుని గురించి ఆయన ఇలా మాట్లాడారు. మహావీరుని హనుమంతుడు భక్తిని పరీక్షించటానికి శ్రీరాముడు ఒకసారి అతన్ని నా గురించి ఏమి భావిస్తావు అని అడిగాడు. హనుమంతుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ప్రభు, నన్ను నేను ఈ దేహంగా భావించినప్పుడు నీ సేవకుడిగాను, నన్ను నేను ఒక జీవునిగా భావించినప్పుడు నీలో ఒక అంశంగాను, నన్ను ఆత్మగా భావించినప్పుడు నీతో ఏకమైనట్లుగాను భావిస్తాను. ఇది నా దృఢ విశ్వాసం. క్రమంగా ఆయన వ్రణం తిరిగి కుళ్ళిపోవటం ప్రారంభించింది. వైద్యులు వరుస రో వరుస రోజులలో ఆయనకు శస్త్రచికిత్స చేసినా అది విజయవంతం కాక రోగం ముదిరిపోయింది. వారణాసి పుణ్యక్షేత్రంలో పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై నాలుగున రాత్రి పన్నెండు పది పన్నెండు పది గంటలకు ఆయన మహాసమాధి చెందారు. తురియానంద స్వామి పంతొమ్మిది వందల ఇరవై మే పన్నెండు కుమారి జోస్ఫిన్ మెక్లాయిడ్ అనే వివేకానంద స్వామి యొక్క అమెరికన్ భక్తురాలికి ఈ విధంగా వ్రాశారు. అద్భుతానంద స్వామి లాటు మహారాజ్ ఇక లేరని నీకు తెలియచేయటానికి నేను ఎంతగానో చింతిస్తున్నాను. ఆయన ఏప్రిల్ ఇరవై నాలుగున తుది శ్వాస విడిచారు. ఆయన మహాప్రస్థానం నిజంగా ఒక అద్భుతం. జబ్బు పడిన మొదటి క్షణం నుంచి ఆయన ధ్యాన స్థితిలోనికి వెళ్ళిపోయి దేహాన్ని వదిలినంత వదిలేంత వరకు అదే స్థితిలో ఉన్నారు. ఆయన కాలి చీలమండం పైన ఒక వ్రణం లేచి క్రమంగా కుళ్ళిపోవటం ప్రారంభించింది. ఆ నగరంలోని అత్యుత్తమ వైద్యులు చికిత్స చేసినా ఏ ఫలితం లేక పది రోజులలో ఆయన పరమపదించారు. ఆయన రోగస్థ రోగగ్రస్త సమయాలలో ఎటువంటి బాధను కనపరచలేదు. అద్భుతమైన ఆ విషయం ఏమంటే, అంత్యక్రియలు చేయటం కోసం ఆయన శరీరాన్ని కూర్చోపెట్టినప్పుడు ఆయన ఎంతో అందంగా, శాంతంగా, ఆనందంతో కనిపించడం మేము చూశాము. ఆయన వదనం తేజస్సుతో, వర్ణించలేని చైతన్యంతో, ప్రేమతో ఆశీర్వదిస్తూ స్నేహితుల వద్ద నుండి చివరిగా
వీడ్కోలు తీసుకున్నట్లుగా ఉంది. నిజంగా అది దేవతలు చూడవలసిన అద్భుత దృశ్యము. మేము మూడు గంటల సేపు దైవనామాన్ని జపించి ఆయన దేహాన్ని పూలమాల పూలమాలలతోనూ గంధంతోనూ అలంకరించి ఊరేగింపుగా గంగా తీరానికి తీసుకుని వెళ్ళాము. అక్కడి నుంచి పడవలో మణికర్ణిక ఘట్టానికి తీసుకుని పోయి జ జల సమాధికి అవసరమైన అంత్యక్రియలను పూర్తి చేశాము. ఆయన దేహం గంగామాత పవిత్ర జలాలలో కలిసిపోయింది. లాటు మహారాజ్ అనంత సచ్చిదానంలో లీనమైన లీనమైన వారు.
లీనమైనారు. శ్రీరామకృష్ణుల మరొక కుమారుడు ఆయనను చేరి పూరించ శక్యము కాని ఈ నష్టంతో మరింత పే.
అన్న భావనను మాకు కలగజేశారు. నిజంగా మేము ఒక ఆధ్యాత్మిక మహామహుని లాటు మహారాజ్ నందు కోల్పోయాము. ఆయన నిరక్షరాస్యత, నిరాడంబర జీవితం, ఈ రెండు గణ గుణాలు ఆయనను శ్రీరామకృష్ణులకు నిజమైన పరమభక్తుడు కావటానికి దోహదం చేశాయి. లాటు మహారాజ్ ఆధ్యాత్మిక జీవిత ఆరంభంలో గురుదేవులు ఆయనతో తన శరీరాన్ని చూపుతూ, ఇక్కడ తన దేహంలో దేవుడు మాత్రమే ఉన్నాడు, దీనిని మర్చిపోవద్దు అన్నారు. నన్ను ఇంతగా ప్రేమించే వారిని నేనెలా మర్చిపోతాను అని లాటు సమాధానమిచ్చారు. ఆ విధంగానే ఆయన గురుదేవులను మర్చిపోలేదు. జీవిత పర్యంతం ఆయన మనస్సు శ్రీరామకృష్ణ ఆలోచనతోనే నిండిపోయింది. కొన్నిసార్లు ఈ ఆలోచనల సారాంశాన్ని ఆయన ఇతరులకు వ్యక్తపరిచేవారు. అద్భుతమైన బ్రహ్మానందములో సుఖించేవాడన్న తన తన అద్భుతానంద నామానికి ఆయన సార్థకతను చేకూర్చారు. మానవాళి గాథ, the Bible of humanity అన్న పుస్తకంలో మిష్లెట్ శాశ్వత శాశ్వతత్వపు తాజాదనాన్ని పరిరక్షించే సజీవమైన మంచినీటి చలమల వద్ద మనిషి విశ్రాంతి నొంది కొత్త ఊపిరిని నింపుకుని నూతనోత్సాహాన్ని పొందాలి అని వ్రాశారు. అద్భుతానంద స్వామి అటువంటి ఆధ్యాత్మికతను విరజమ్మే ఒక ఊటబావి. జై రామకృష్ణ, జై సాయి మాస్టర్.